మరో అంశం చూద్దాం. మంగళగిరిలో janasena సిబ్బంది నివసించే అపార్ట్మెంట్లలో ఎలాంటి సమాచారం లేకుండా రాత్రి పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఏ ఏ గదుల్లో ఎవరు ఉంటున్నారని విచారణ చేశారు. పోలీసుల సోదాలపై janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎలాంటి కారణం చెప్పకుండా భయభ్రాంతులకు గురి చేసే విధంగా పోలీసుల వ్యవహార శైలి ఉందని మండిపడ్డారు. పోలీసులను ఉపయోగించి సిబ్బందిని తద్వారా జనసేనను వేధించాలనే దురాలోచనతోనే వైసీపీ ప్రభుత్వం వ్యవహరిస్తోందని ఆరోపించారు. వైసీపీ చేస్తున్న రాజకీయ కక్ష సాధింపులకు పోలీసులు పావులుగా మారడం అప్రజాస్వామికమని, ఈ చర్యలను ప్రతి ప్రజాస్వామికవాది ఖండించాలని నాదెండ్ల పిలుపునిచ్చారు. ఈ అప్రజాస్వామిక చర్యలపై తమ మిత్రపక్షాలైన టీడీపీ, బీజేపీలతో చర్చించి ఆందోళనకు పిలుపునిస్తామని నాదెండ్ల అన్నారు.
అవును సార్, ఆ, పైకి తీసుకెళ్ళారు సార్.
మెడబట్టుకొని తీసుకెళ్ళాడా?
మెడ పట్టుకొని పైకి పైకి తీసుకెళ్ళారు సార్.
మెడపట్టుకొని ఇలా మెడపట్టుకొని పైకి తీసుకెళ్ళ పోనీ బీగా నువ్వేం చేస్తావు
ఎవరు?
ఆ, అంటే సివిల్ సివిల్లో ఒక మనిషి వచ్చారు సార్.
ఆ సిఐ గారు అంటారు.
ఆ, ఎస్ఐ గారు సిఐ గారు ఏమో డ్రెస్సులో వచ్చారు. ఇంకో ఇద్దరేమో సివిల్లో వచ్చారు సార్. సివిల్లో వచ్చిన ఆయన ప- మెడ పట్టుకొని తీసుకెళ్ళి పైకి నలుగురు వచ్చారు సార్.
మొత్తం ఎంతమంది వచ్చారు? నలుగురు వచ్చారు. సివిల్లో
సివిల్లో ఇద్దరు సార్, ఆ, డ్రెస్సులో ఇద్దరు వచ్చారు సార్.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చారు.
నిన్ను మెడబట్టి దోషుడు.
సమాచారం తెలుసుకున్న మంగళగిరి janasena ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాస్ అపార్ట్మెంట్ వద్దకు చేరుకున్నారు. సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. పోలీసులు అమానుష చర్యలను ఖండిస్తున్నామంటూ కూడా చిల్లపల్లి శ్రీనివాసరావు అన్నారు. పనులు చేసుకునే సిబ్బందిని, తమ అధినేత సెక్యూరిటీని పోలీసులు తనిఖీ చేయాల్సిన అవసరం ఏంటంటూ ప్రశ్నించారు. చట్టం చేతిలో ఉందనే అహంకారంతో పోలీసులు ఏమైనా చేస్తారా అని మండిపడ్డారు. వైసీపీ నాయకుల కుట్రలకు పోలీసులు బలి కావద్దని, జనసేనను ధైర్యంగా ఎదుర్కొనే దమ్ములేకే వైసీపీ నాయకులు పోలీసులను అడ్డం పెట్టుకుని కుట్ర చేస్తున్నారని చిల్లపల్లి శ్రీనివాస్ అన్నారు.
ఎవరు ఉంటున్నారు అన్నారు. మగోళ్ళే ఉంటున్నారు సార్ అన్నారు. మగోళ్ళే ఉంటున్నారంటే సార్.
ఇక janasena సిబ్బందికి సంబంధించి అపార్ట్మెంట్లలో రాత్రి జరిగిన తనిఖీలపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
మార్నింగ్ చందు, మనం చూసినట్లయితే janasena party వ్యక్తిగత సిబ్బంది ఎవరైతే ఉంటారో janasena పార్టీకి సంబంధించి ఇటు సెక్యూరిటీ విభాగానికి సంబంధించి కానివ్వండి, మీడియాకి సంబంధించి కానివ్వండి, ఇతర ఆయన janasena party Pawan Kalyan personal security కానివ్వండి, మొత్తం అంతా కూడా ఒక అపార్ట్మెంట్ లో నివాసం ఉంటున్నటువంటి పరిస్థితి. అపార్ట్మెంట్ లోకి ఏదైతే రాత్రి అనుకోకుండా పోలీసులు అయితే సడన్ గా ఎంట్రీ ఇవ్వడం, వాచ్మెన్ ని అంటే ఎవరైతే గేట్ దగ్గర ఉన్న వాచ్మెన్ ఉంటారో ఆయన కూడా తాళాలు తీస్తావా తీవా అంటూ బెదిరించినటువంటి పరిస్థితి, ఆయన భయపడిపోయినటువంటి పరిస్థితి. ఒక రూమ్ తాళాలు కావాలి, హార్డ్ డిస్క్లు ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రతి ఒక్క రూమ్ లోకి వెళ్ళి అందరినీ బయటికి పిలిచి రూమ్ మొత్తం సోదాలు చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే పవన్ కళ్యాణ్ వ్యక్తిగత సిబ్బంది కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇతర అందరూ కూడా సోషల్ మీడియాకి సంబంధించిన సోషల్ మీడియా విభాగానికి సంబంధించిన వారు కావచ్చు, వీళ్ళందరి దగ్గర నుంచి కూడా వ్యక్తిగత సమాచారం, అంటే మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇక్కడ ఎందుకు ఉంటున్నారు, మీ శాలరీ ఎంత, ఇలా పర్సనల్ డీటెయిల్స్ కూడా అడగటం వల్ల వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ వ్యక్తిగత స్వేచ్ఛకు కూడా భంగం కలిగిందంటూ కూడా వాళ్ళైతే వాపోతున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా దౌర్జన్యంగా మీరు చెప్పకపోయినట్లయితే మేమంతా చూస్తామంటూ కూడా పోలీసులు ప్రవర్తించిన తీరైతే మాత్రం అమానుషంగా ఉందంటూ కొంత ఒకంత భయభ్రాంతులకు అయితే గురైనట్టు కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మనం చూసినట్లయితే వారి యొక్క మొబైల్స్ నెంబర్స్, అదేవిధంగా వారి వ్యక్తిగత అడ్రస్లు, అంటే వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడ పల్లెటూరు గ్రామాల నుంచి వచ్చారో ఆ గ్రామాల్లో ఉండేటువంటి అడ్రస్, బ్యాంక్ డీటెయిల్స్, ఇతరత్ర అంశాలు కూడా వారి నుంచి సేకరించడం అనేది చాలా అమానుషం అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద రాత్రి తెల్లవారుజామున ఒంటి గంట రాత్రి పదకొండు పదిన్నర కానించి ఒంటి గంట ఒకటిన్నర వరకు మాత్రం janasena party కార్యాలయం చెందినటువంటి సిబ్బంది అపార్ట్మెంట్ మాత్రం వద్ద చాలా ఉధృత వాతావరణం అయితే నెలకొన్నటువంటి పరిస్థితి. వచ్చినటువంటి పోలీసులు అయితే ప్రతి ఒక్కరిని కూడా బెదిరించినటువంటి తీరు ఏదైతే ఉందో ఆ తీరుతోటి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది మాత్రం భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. ఇటు చూస్తే మనం జనసేన పార్టీకి చెందినటువంటి నాయకులు అయితే వ్యక్తిగత సిబ్బంది యొక్క వివరాలు తీసుకోవడం అనేది చాలా తప్పు, మా యొక్క పవన్ కళ్యాణ్కి ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ ఏదైతే వ్యక్తిగత సిబ్బంది పర్సనల్ డీటెయిల్స్ తీసుకోవడం వల్ల రానున్నటువంటి రోజుల్లో థ్రెట్ ఉండేటువంటి అవకాశం ఉంది. ఈ డీటెయిల్స్ అసలు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఆ అపార్ట్మెంట్ మీద రైడ్కి ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది అనే అంశాలపైన అయితే ఏదైతే janasena party నాయకులందరూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి. రాత్రి కూడా అక్కడ చేరుకున్నటువంటి పోతిన మహేష్ కానివ్వండి, మండల రాజేష్ కానివ్వండి, ఇంకా ఇతర నేతలు కానివ్వండి, అక్కడ చేరు చిలపల్లి శ్రీనివాస్, వీళ్ళందరూ కూడా అక్కడ రాత్రి ధర్నా కూడా చేయడానికి సిద్ధపడినటువంటి పరిస్థితి. ఈ లోపల ఏదైతే పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఉన్నారో ఆయన రేపు ఉదయం ఎనిమిదిన్నర గంటలకల్లా పార్టీ కార్యాలయానికి రండి, పార్టీ కార్యాలయం వద్ద ఎటువంటి డెసిషన్ తీసుకోవాలో పార్టీ అధినేత నిర్ణయాన్ని బట్టి మనం ముందుకెళ్దామని చెప్పడంతో వారు అక్కడి నుంచి వెళ్ళి ఈ రోజు అయితే ఉదయం ఎనిమిదిన్నరకి ఒక కార్యాచరణ అయితే ప్రకటించడానికి సమావేశం అవుతున్నారని కూడా తెలుస్తోంది. అంటే ఈ రోజు ఎనిమిదిన్నరకి పార్టీ కార్యాలయానికి అయితే జనసేన పార్టీ చెందినటువంటి ముఖ్య నేతలందరూ కూడా వస్తారని తెలుస్తోంది. వచ్చినటువంటి నేతలతోటి ఏ విధంగా మనం ఈ అంశం పైన చర్చించి ముందుకెళ్లాలనే అంశాలతోటి ఈ రోజు ఎనిమిదిన్నరకి అయితే ఒక చర్చ అయితే నడవనుంది. అంటే ఈ ఫైనల్ గా ఈ చర్చలో ఎటువంటి డెసిషన్ తీసుకున్నా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన చేయాలా లేదంటే ఏ విధమైనటువంటి డెసిషన్స్ తీసుకున్నారో మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా అటు టీడీపీ కానివ్వండి, మిత్రపక్షాలు కూడా ఈ యొక్క ఏదైతే దాడి అయితే పోలీసులు చేస్తున్నటువంటి చర్య ఏదైతే ఉందో ఆ
అంటే సాంబశివరావు Sambasivarao, ఏ కోణంలో చూడాలి? డైవర్షన్ పాలిటిక్స్ నడుస్తున్నాయా? ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్న నేపథ్యంలో, ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతున్న నేపథ్యంలో ఒక డైవర్షన్గా దీన్ని చూడాలా, లేదంటే పవన్ భద్రతకి సంబంధించి వేరే కోణంలో మనం చూడాలా? అంటే పవన్ వ్యక్తిగత సిబ్బందికి సంబంధించి ఎంక్వైరీ చేయడాన్ని ఒక థ్రెట్గా భావించవచ్చా?
ఎస్, మనం థ్రెట్ గానే భావించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఉంటున్నటువంటి కార్యాలయం ఏదైతే ఉందో ఆ నివాసము కార్యాలయం ఒకటే కావడంతో అక్కడికి ఇప్పటికే డ్రోన్స్ గతంలో మనం చూసినట్టయితే మూడు నాలుగు సార్లు డ్రోన్స్ ఆయన వ్యక్తిగతంగా తిరిగేటటువంటి, అంటే ఉదయం సాయంత్రం పూట కూడా ఆయన ఒక ప్రాంతం లోపల ఉన్నటువంటి కొంత ప్రాంతంలో ఆయన వాకింగ్ చేస్తూ ఉంటారు. అలాంటి ప్రాంతంలో నైట్ పన్నెండు గంటలకి ఒంటి గంటకు కూడా డ్రోన్స్ రావడం, అంటే ఆ డ్రోన్స్ సంబంధించి కేసు పెట్టినా సరే ఇప్పటి వరకు కూడా అటు కొలిక్కి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఆ ఎక్కడి నుంచి వచ్చినా ఏంటనేది తెలిసినటువంటి పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు వ్యక్తిగత సిబ్బంది యొక్క భద్రతకు సంబంధించి, అంటే వ్యక్తిగత సిబ్బంది ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా తీసుకున్నారు. అంటే ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా తీసుకెళ్ళడం వల్ల వీళ్ళు చెప్తున్నది ఏంటంటే, రేపొద్దున మా ఫ్యామిలీని అడ్డు పెట్టి మమ్మల్ని ఏమైనా చేస్తే మేము పవన్ కళ్యాణ్ దగ్గర చేయకుండా వెళ్ళిపోతాము, అప్పుడు పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ అనేది వీక్ అయిపోతుంది కాబట్టి పవన్ కళ్యాణ్కి ఏదైనా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్నారు అంటూ కూడా అటు janasena party నేతలు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా సెక్యూరిటీ అంటే వ్యక్తిగత సిబ్బంది సోషల్ మీడియా విభాగానికి, అంటే సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్ janasena party అంటేనే ఎక్కువగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఉండేటువంటి పరిస్థితి. అలాంటి సోషల్ మీడియాని టార్గెట్ చేస్తే ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి సిబ్బంది కనుక బయటకు వెళ్ళిపోతే పార్టీ పతనం అయ్యేటటువంటి అవకాశం ఉంది. అంటే పార్టీలో జరిగేటటువంటి కార్యక్రమాలు కూడా సోషల్ మీడియా బయట పెట్టలేనటువంటి పరిస్థితి. ఇలా అనేక కారణాలతోటి అటు పవన్ కళ్యాణ్ వ్యక్తిగత సిబ్బంది అటు మరియు ఏదైతే సోషల్ మీడియా వింగ్ కానివ్వండి, మీడియా వింగ్ కానివ్వండి, ఇంకా ఇతర వింగ్స్ అన్నింటినీ కూడా డిస్టర్బ్ చేస్తే పవన్ కళ్యాణ్ రానున్నటువంటి రోజుల్లో ముందుకు ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఈ సిబ్బంది సహకరించకుండా ఉంటే ఆయన ఏది చేసినా సరే చేరవుతుంది. కాబట్టి అటు రాజకీయ కోణంగా మనం చూసినట్టయితే రాజకీయంగా కూడా ఫెయిల్ అయినట్టు, అదేవిధంగా వ్యక్తిగత భద్రతకు సంబంధించి కూడా ఆయన ఫెయిల్ ఫెయిల్ అయ్యే విధంగా కూడా ఈ యొక్క చర్యలు ఉంటాయి అన్నట్టు కూడా దాన్ని మనం భావించాల్సిన పరిస్థితి ఉంది. మొత్తం మీద వారు చేసినటువంటి సోదాల్లో అసలు ఎందుకు ఈ సోదాలు చేయాల్సినటువంటి పరిస్థితి, అసలు వ్యక్తిగత ఆధార వ్యక్తిగతంగా వారికి ఉన్న అడ్రస్లు కానివ్వండి అలాంటి అన్నిటి ఎందుకు తీసుకోవాలనే కోణంలో మనం చూసినట్లయితే ఇది ఒక థ్రెట్ గానే రానున్నటువంటి రోజుల్లో ఏదైనా జరిగితే కనుక అది ఒక థ్రెట్ గా ఇదవుతుంది. పవన్ కళ్యాణ్కి మాత్రం ప్రాణ హాని ఉందని మనం ముఖ్యంగా మనం చెప్పాల్సినటువంటి పరిస్థితి అయితే మాత్రం చెప్పాలి Chandu.
Right Sambasivarao, thank you.
Janasena party Janasena party కార్యాలయ సిబ్బంది ఉన్న దగ్గర పోలీస్ జులుం, పోలీస్ జులుం, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీసుల వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి, దొంగల్లా ప్రవర్తిస్తున్న పోలీస్ వైఖరి నశించాలి. పోలీస్ జులుం, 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 దొంగల్లా ప్రవర్తిస్తున్న.